ఇక టికెట్ ఫినాలే టాస్కులతో ఆసక్తి రేపుతుందండి బిగ్ బాస్ హౌస్. ఇక బిగ్ బాస్ హౌస్ ఎంత ఆసక్తి రేపుతుందంటే టికెట్ ఫినాలేలో మొత్తం ఇక్కడ ఎనిమిది మందికి టాస్కుల్లో టికెట్ ఫినాలే ఎవరికి ఆల్రెడీ మన పవన్ శపథం కాశాడు, నాదే నేనే వస్తానని. ఓకే, ఆ శపథం ఎలాగుంటుందో చూడాలి. మొట్టమొదటిసారిగా ఏంటంటే గ్రూప్ టాస్కులు పెట్టాడు ముగ్గురు ముగ్గురికి. అది ఇమాన్యుయల్కి కళ్యాణ్కి రీతుకి ఒక టాస్క్ పెడితే అందులో కళ్యాణ్ రీతుల మీద ఇమాన్యుయల్ గెలిచేసాడండి. ఆ తర్వాత భరణికి తనుజాకి మన పవన్కి ఒక టాస్క్ పెట్టారు. భరణి తనుజ పవన్ టాస్క్ లో ముగ్గురు ఆడితే తనుజ గెలిచిందండి. సో మొదట ముగ్గురు ముగ్గురు టాస్క్ లో ఇమాన్యుయల్ గెలిచాడు, తనుజ గెలిచింది. Very good. ఇప్పుడు ఇమాన్యుయల్ ఒకరు ఎంచుకొని ఇమాన్యుయల్ మీద ఒకరు గెలిస్తే వాళ్ళు టికెట్ ఫినాలకి వెళ్తారా లేదా పక్కన పెడితే ఇమాన్యుయల్తో ఓడిపోతే అంటే ఒకరిని ఓడించొచ్చు ఇమాన్యుయల్. ఆ ఇమాన్యుయల్ ఏం చేశాడంటే సంజన ఎంచుకొని ఇమాన్యుయల్ సంజన ఆడడం వల్ల సంజన ఓడిపోయింది. సో సంజన ఓడిపోవడంతో అంటే గెలిచిన ఇమాన్యుయల్తో సంజన ఓడిపోయింది కాబట్టి ఆమె టికెట్ ఫినాలే టాస్క్ నుండి అవుట్. ఆ తర్వాత తనుజ గెలిచింది కదా యువతల భరణి గారిని పవన్ తోని, భరణితోని ఇంకో మిగిలిన సుమన్ ఆడాడు. ఈ సుమన్ తనుజ ఆడాడు. అంటే మొత్తానికి ఏంటంటే ఇక్కడ మొదట ముగ్గురు ముగ్గురు టాస్క్లు అయ్యి తర్వాత ఇద్దరు ఇద్దరు టాస్క్లు అయ్యి. ఇది ఈ ఈ టాస్కులతో ఏంటంటే హౌస్ దద్దరిల్లుతుంది. హౌస్ ఏంటంటే ఆసక్తి రేపుతుంది.